ఓం గంగణమత నమ ఐం సరస్వతి నమ శ్రీ నమో నమ శివాయు గురువే నమో ఓం నమ శివాయ శివాయు గురువే నమ జయ గురు దత్తాత్రేయ నమ శ్రీ కృష్ణాయ గోవిందాయ గోపీజన వరవాయ నమో ఓం గంగణమత నమ జయ గురు దత్తాత్రేయ నమ శ్రీ మహాకాళికాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతం మీకంతా కూడా ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా మాస్ ఫలితాలు చెప్పడం జరుగుతుంది ఈ యొక్క సెప్టెంబర్ మాస్ ఫలితాల్లో భాగంగా విశేషంగా ఈ యొక్క సెప్టెంబర్ మాస ఫలితాల్లో గోచారీత్యా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే గోచార గోచారీత్య ఫలితాలంతా కూడా ఎప్పుడైనా కానీ ఖగోళ శాస్త్రంలో గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాళ్ళ సంచారం గ్రహాల యొక్క సంచారం మేరకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేస్తున్నారు ఇక్కడ బృహస్పతి అంతా కూడా మిథున రాశులు సంచారం చేస్తున్నారు మరియు రాహు అంతా కూడా కుంభరాశులు కేతు అంతా కూడా సింహరాశులు ఈ యొక్క సంచారం జరుగుతుంది సూర్య భగవానుడు అంతా కూడా సింహరాశిలో సంచారం చేస్తున్నారు ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా చూసుకున్నా కానీ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉంది ప్రధానంగా ఈ యొక్క బుధుడు శుక్రుడు కలియకంతా కూడా కర్కాటక రాశిలో అంతా కూడా సంచారం చేయడం అంగారకుడంతా కూడా కన్యా రాశి మరియు తులారాశిలో అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది గోచారీత్యా ఈ యొక్క రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవించడం వల్ల ఈ యొక్క ప్రపంచంలో అంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉన్నది ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల ఎటువంటి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క గోచార ఫలితాలలో భాగంగా చెప్పడం జరుగుతుంది ఎటువంటి ఫలితాలు వస్తాయి శుభ ఫలితాలు వస్తాయా మిశ్రమైన ఫలితాలు వస్తాయా అదమమైన ఫలితాలు వస్తాయా ప్రధానంగా చూసుకొని ఈ యొక్క సెప్టెంబర్ మాస ఫలితాల్లో ప్రధానంగా అందరికి కూడా చెప్పేది ఏంటంటే గ్రహణం ఉన్నప్పుడు దానికి పరిహారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా భగవంతుడి యొక్క గ్రహం అంతా కూడా లభిస్తుంది సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది కోటి యజ్ఞాల పుణ్య ఫలితం అంతా కూడా ఈ గ్రహణ నియమాలు పాటిస్తూ భగవంతుడి యొక్క నామస్మరణం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మ జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నా కానీ ఆ దోషాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా చెప్తున్నాం ప్రతి విషయం కూడా గోచార చక్రం అనేది గ్రహస్థితి ఆధారంగా చెప్పడం జరుగుతుంది గ్రహస్థితి అంతా కూడా ఈ యొక్క గ్రహ గోచారం అంతా కూడా గ్రహ సంచారం ఏ రకంగా ఉంటుంది గ్రహాలంతా కూడా ఏ రకంగా ఈ రాశి నుంచి ఈ రాశికి మారుతున్నారు గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ఈ రాశి మీద పడుతుంది ఆ దృష్టి కేంద్రంగా ఏ ఫలితాలు ఇస్తుంది గ్రహాల యొక్క కలిక ఏ ఫలితాలు ఇస్తుంది అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోచార చక్రం అనేది మనకి ప్రస్తుత కాలంలో అంతా కూడా ప్రస్తుత సమయానికి ఏ ఫలితాలు ఇస్తుంది ప్రస్తుత మాసానికి ఏ ఫలితాలు ఇస్తుంది అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మజాతకంలో ఉండే గ్రహ గ్రహాలయ స్థితిగతి ఏ రకంగా ఉంది జన్మజాతకంలో ఉండే దోషాలకు అంతా కూడా పరిహారం అంతా కూడా జ్యోతిష పండితులతోటి మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించి తత్ పరిహారార్థం అంతా కూడా చేయించడం వల్ల శీఘ్రంగా యోగం సిద్ధించడానికి మనోవాంఛలన్నీ కూడా తీర్చడానికి ప్రధానంగా మనోవాంఛలంతా కూడా సంపూర్ణమవడానికి కాస్తకాలం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా అందరికీ కూడా చెప్పేది ఏంటంటే భగవంతుడి యొక్క నామస్మరణ చేయండి గోమాత సేవ చేయండి యజ్ఞాది కృతలు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది సెప్టెంబర్ మాస ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాసశ్రాసులు వాళ్ళకి అదృష్ట యోగం ఏ రకంగా కలిసి వస్తుంది రాజయోగం ఏ రకంగా కలిసి వస్తుంది ఈ రాశి వాళ్ళకి నాలుగు రాశి వాళ్ళకంతా కూడా ప్రధానంగా గ్రహణ ప్రభావం అంతా కూడా మిష్ట్రమైన ఫలితాలు ఉంటుంది అధమమైన ఫలితాలు ఉంటాయి ఈ రాశి వాళ్ళకి అంతా కూడా మేషా ద్వాదశ శాత్సంలో ఒక నాలుగు రాశి వాళ్ళకి అఖండమైన శుభ ఫలితాలుగా ఉంటాయి ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు ఏ రాశి వాళ్ళకి అధమ ఫలితాలు అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ గ్రహ గోచారం అంతా కూడా అనువయం చేసుకొని జాతకంలో మీ జాతకానికి కూడా అనువయం చేసుకొని మీరు పరిచయం చేసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకంలో అంతా కూడా ఎటువంటి గ్రహ ఉన్నా దానికి పరిహారం అంతా కూడా శీఘ్రంగా చేయడానికి ఆస్కారం ఉంటుంది భగవంతుడు ఆరాధన చేసుకోవడం వల్ల జపాన్ని ఆచరించుకోవడం వల్ల నవగ్రహాల యొక్క అనుగుణం మేరకి మన జీవన విధానం ఉంటుంది మానవాల జీవన విధానం అంతా కూడా నవగ్రహాల యొక్క అనుగుణం మేరకే ఉంటుంది కావున మీరు చేసుకున్న దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ద కర్మలుంటాయి అన్నమాట ఈ యొక్క కర్మలంతా కూడా ప్రారంభ కర్మలంతా కూడా చేసుకోవడం వల్ల కర్మ నివారణ జరగడానికి ప్రధానంగా అఖండ పుణ్యయోగం శుద్ధించడానికి తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి పుణ్య యజ్ఞాతికరతలు ఆచరించుకోవడం వల్ల అన్నదానం చేయడం వల్ల భగవంతుడి యొక్క సేవ ఆచరించడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల సకల పాప నివారణ జరుగుతుంది అస్తైశ్వర్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సెప్టెంబర్ నా ఏడో తారీఖు రోజున ఆదివారం రోజున శతభిష పూర్వభద్ర యుక్తంగా ఈ యొక్క కుంభరాశులు అంతా కూడా రాహు చంద్రుడు కలియక అంతా కూడా జరుగుతుంది రాహు చంద్రుడు కలియిక జరిగినప్పుడు ఇక్కడ అంతా కూడా ఏం జరుగుతుంది ప్రధానంగా రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా శతభిష పూర్వభద్ర యుక్తంగా కుంభరాశులు అంతా కూడా సంభవిస్తుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహణం అనేది ఈ ప్రభావం అంతా కూడా భారతదేశం అంతటా కనిపిస్తుంది ప్రధానంగా భారతదేశం అంతటా కూడా కనిపిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరికైతే కనుక ఈ యొక్క గ్రహణ ప్రభావం అంతా కూడా అధమమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుందో అధమమైన ఫలితాలు ఉన్నప్పుడు దానికంతా కూడా దానాది కార్యక్రమాలు చేసుకోవాలి జపాని ఆచరించాలి యజ్ఞాధికృతులు చేసుకోవాలి శీఘ్రంగా ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే కుంభరాశులంతా కూడా రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది కావున ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి అదమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అధమయమైన ఫలితాలు ఉన్న నాలుగు రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుందాం మకర రాశి వాళ్ళకి అధమయమైన ఫలితాలుగా మరియు సింహరాశి వాళ్ళకి అధమమైన ఫలితాలుగా మరియు ఇక్కడ చూసుకుంటే కన్యా రాశి వాళ్ళకి కూడా అదమైన ఫలితాలుగా ప్రధానంగా అధమయమైన ఫలితాలు ఉండే నాలుగు రాశి వాళ్ళు ఏంటి అంటే ప్రధానంగా కుంభరాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళు సింహరాశి వాళ్ళు మకర రాశి వాళ్ళు వీళ్ళకంతా కూడా రాహుగ్రహస్థ చంద్రగ్రహణ సమయంలో ప్రధానంగా చూసుకుంటే వీళ్ళకి అదమైన ఫలితాలు ఉన్నాయి కావున రాహు గ్రహానికి ప్రీతికరంగా మెరుగులు దానం చేసుకోవాలి సర్పబింబాన్ని వెండి బింబాన్ని అంతా కూడా దానం చేసుకోవడం అంటే సర్ప రూపుని వెండ రూపుని అంతా కూడా బ్రాహ్మణి దానం చేసుకోవడం గ్రహణం అయిపోయిన తర్వాత ఈ దానాన్ని కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటుంది చంద్రగ్రహానికి ప్రీతికరంగా బియ్యం దానం చేసుకోవడం తెల్లటి వస్త్రాన్ని దానం చేసుకోవడం కంచు పాత్రలో అంతా కూడా ఆవనీని అంతా కూడా పోసి ఆవనీని ఘతాన్ని అంతా కూడా ఈ యొక్క యజ్ఞాధికృతుల కోసం కానీ ఆవనంతా కూడా మంచి ఆవనయనంతా కూడా దానం చేసుకోవడం వల్ల అఖండ వినియోగం కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క చంద్రబింబం అంతా కూడా దానం చేసుకోవడం ప్రధానంగా నల్లన్నవ్వులని దానం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మరియు గోమాత సేవను ఆచరించాలి ప్రధానంగా ఈ గోమాత సేవను ఆచరించడం వల్ల ఈ యొక్క తోటకూర కాని గొంగూర కానీ దోస కాయ కాని దోస పండు కానీ గోమాతకు సమర్పించడం వల్ల యోగం సిద్ధిస్తుంది సకల గ్రహ దూషులు నివారణ జరుగుతుంది ఈ యొక్క నాలుగు రాశి వాళ్ళు ఎవరికైతే అధమమైన ఫలితాలు చెప్పామో వాళ్ళంతా కూడా చెప్ప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవాలి శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా శనీశ్వరుడికి రాహుకి మరియు కూడా చంద్ర భగవానుడికి సూర్య భగవానుడికి కేతు బృహస్పతికి శుక్రుడికి అంతా కూడా జప హోమ దాన కార్యక్రమాలు ఆచరించుకోవడం తద్వారా పరమేశ్వరుడికి అంతా కూడా మృత్యుంజయ అభిషేకం అంతా కూడా చేసుకోవడం వల్ల ఏకాదశ రుద్రాభిషేకాన్ని ఆచరించడం వల్ల గ్రహణ కాల సకల గ్రహ దోష నివారణ అర్థమని సంకల్పంతో చేసుకుంటారు గ్రహణ సమయంలో అంతా కూడా పట్టు స్నానము విడుపు స్నానం అంతా కూడా చెయ్యాలి ఆచరించాలి అంతా కూడా గర్భిణీలంతా కూడా గ్రహణ సమయంలో అంతా కూడా ప్రధానంగా భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ ప్రశాంతంగా నిద్రపోవడం వల్ల కదలకూడదు ఎక్కువగా కదలకూడదు గ్రహణ సమయంలో ప్రధానంగా రాత్రి వేళలో అంతా కూడా సంభవిస్తుంది గ్రహణం అంతా కూడా ఆదివారం భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో ఈ యొక్క రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా ఆదివారం రాత్రి తొమ్మిది యాభై ఆరు నిమిషాలకంతా కూడా సంభవిస్తుంది ప్రధానంగా గ్రహణ కాలం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గ్రహణ పట్టు అంతా కూడా ఈ సమయంలో ఉంది జపాన్ని ఆచరించుకోవడం పట్టు స్నానాన్ని ఆచరించడం నదీ స్నానాన్ని ఆచరించడం అవకాశం ఉన్న వాళ్ళు మంత్రస్నాన్ని ఆచరించడం అంతా కూడా ఎవరికైతే మంత్ర అనుష్ఠానాలు ఉన్నాయి మంత్రోపదేశం ఉంది గురువు ద్వారా మేము మంత్రాన్ని ఉపదేశం పొందడం ఆ మంత్రాన్ని అంతా కూడా జప అనుష్ఠానాన్ని యజ్ఞాధికరుతులను ఆచరించుకోవడం వల్ల గ్రహణ కాలంలో జపాన్ని ఎవరైతే ఆచరిస్తారు మీకు మంత్రోపదేశం మంత్రాన్ని జపం చేసుకోవచ్చు మీరు అష్టాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవచ్చు ప్రధానంగా మీ ఇష్టదేవత నామస్మరణ పంచాక్షరి మంత్రాన్ని ఇష్టదేవత మాత్రం కానీ ప్రధానంగా అమ్మవారి నామ జపం శ్రీమాత్రీ నమ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల ఎంత జపమైతే మీరు చేస్తారో దానికి వేల కోట్ల జపం అంతా కూడా మీ యొక్క జాతకంలో పడుతుందన్నమాట వేల కోట్ల జపాన్ని ఆచరించుకున్న ఫలితం ప్రధానంగా ఒక్కసారి గ్రహణ కాలంలో జపాన్ చేస్తే కోటి రెట్టు ఫలితం వేల కోట్ల సార్ జపాన్ చేసిన ఫలితం మరి యొక్క ఖాతాలో వేయడం జరుగుతుంది తద్వారా మీకంతా కూడా అఖండ పుణ్య ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది జప అనుష్ఠానాలంతా కూడా ఆచరించడం ప్రధానంగా గ్రహణ పట్టు స్నానము విడుపు స్నానం అంతా కూడా చూసుకుంటే గ్రహణ కాలం అంతా కూడా ప్రారంభమైంది రాత్రి వేలులో ఆదివారం రాత్రి వేలు తొమ్మిది యాభై ఏడు నిమిషాలకి పట్టు కాలం అంటారు దాని అంతా కూడా విడుపు అంతా కూడా ఎప్పుడు ఉంటుంది ఒంటి గంట అర్ధరాత్రి ఆదివారం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకి విడుపు సమయం అనేది చెప్పడం జరుగుతుంది తద్వారా మీకంతా కూడా పట్టు స్నానము విడుపు స్నానం కాలంలో ఈ మధ్య కాలంలో గ్రహణ పట్టు స్నానం విడుపు స్నానం చేసే సమయం తర్వాత పట్టిన గ్రహణం పట్టిన సమయం నుంచి విడుపు దాకా ప్రధానంగా జపాని ఆచరించుకోవడం పరమేశ్వరుడు ఆరాధన కానీ దేవత నామస్మరణ కానీ చెప్పుకోవడం ప్రధానంగా జపాని ఆచరించుకోవడం ప్రధానంగా యజ్ఞాది క్రతువులు ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఆనందమైన జీవితం చేస్తారు జన్మజాతకంలో గ్రహ దోష నివారణ కలుగుతుంది గ్రహణ ప్రభావం అంతా కూడా మానవాళి మీద పడకుండా ఉంటుంది ప్రధానంగా గ్రహణ నియమాలంతా కూడా చూసుకుంటే మధ్యాహ్న వేళలో ఒకటిన్నర దాకా భోజనాన్ని ఆచరించేసి రాత్రి వేళలో ఎవరు కూడా భోజనం చేయకుండా అల్పాహారం అంటే పండ్లు కానీ పాలు కానీ కాగేసి ప్రశాంతంగా ఉండడం వల్ల ఉదర సంబంధమైన రోగాలు రాకుండా ఉంటుంది గ్రహణ కాలంలో అంతా కూడా కొంతమందికి ఈ యొక్క ఉదర సంబంధమైన రోగాలు రావడానికి ఆస్కారం ఉంటుంది కావున గ్రహణ పట్టు సమయంలో అంతా కూడా ఏమీ తినకుండా ఉంటాయి వేళలో సంభవిస్తుంది కావున చంద్రగ్రహణం అంతా కూడా ఈ యొక్క వేళలో ఏమీ తినకుండా ఉంటే కనుక మీకు మంచి ఆరోగ్యమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది గ్రహణ ప్రభావం చెడు ప్రభావం అంతా కూడా మన మీద పడకుండా ఉంటుంది తద్వారా ఆనందమైన జీవితం చేయించడానికి భగవంతుడు అనుగ్రహం వల్ల శ్రేష్టమైన జీవితం ఉన్నతమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అదమమైన ఫలితాలంతా కూడా నాలుగు గ్రహాలు నాలుగు రాశి వాళ్ళకి ఎవరికైతే చెప్పాము ప్రధానంగా శుభ ఫలితాలంతా కూడా చెప్పుకుందాం ప్రధానంగా చెప్పుకోవడం ఏంటంటే మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా ఉంది మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా ఉంది మరియు ధనస్సు రాశి వాళ్ళకంతా కూడా శుభ ఫలితాలుగా ఉంది ఈ యొక్క వృక్షిక రాశి వాళ్ళకి కూడా శుభ ఫలితాలుగా ఉంది గ్రహణ కాలంలో అంతా కూడా ఈ రాశి వాళ్ళకు కూడా జప అనుష్ఠానాన్ని చేసుకోవడం మీ జన్మజాతకంలో కొన్ని గ్రహాలు బలహీనంగా ఉంటే ఆ గ్రహాలకంతా కూడా జపాన్ని ఆచరించడం దానాన్ని చేసుకోవడం నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల భగవంతుడు సేవ చేయడం వల్ల పరమేశ్వరికి అభిషేకాలు చేసుకోవాలి గ్రహణం అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి వారికి మల్పాకు పుచ్చి చేసుకోవడం అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమతోటి నారికీల జలం తోటి ఈ యొక్క సుగంధ ద్రవ్యాలతోటి అభిషేకం చేసుకోవడం వల్ల అమ్మవారికి వస్త్రాన్ని సమర్పించడం వల్ల కూష్మాండ దానాన్ని సమర్పించడం వల్ల తెల్ల గుమ్మడకాయనంతా కూడా బ్రాహ్మణి ఈ యొక్క దానం చేయడం వల్ల జాతకరీత్యా గోచారిచ్చ రాహు గ్రహస్థ చంద్రగ్రహ దోష నివారణార్థం చంద్రగ్రహణ కాళి సర్వగ్రహ దోష నివారణార్థం కూష్మాణ దానాంచ కరిషే అనే సంకల్పంతో తెల్ల గుమ్మడంతా కూడా బ్రాహ్మణోత్త కూడా దక్షిణ సహితంగా వస్త్ర సహితంగా దానం చేసుకోవడం వల్ల సంఘంలో కీర్తి ప్రదర్శనలు పెరుగుతాయి సకల గ్రహదోష నివారణ కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది తద్వారా యోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మధ్యమైన ఫలితాలు అంటే ఈ రాశులంతా కూడా ఏమున్నాయి తెలుసుకుందాం మధ్యమైన ఫలితాలంతా కూడా చూసుకుంటే వృషభ రాశి వాళ్ళకి మధ్యమైన ఫలితాలుగా మరియు మిదు మిథున రాశి వాళ్ళకి మధ్యమైన ఫలితాలుగా తులారాశి వాళ్ళకి మధ్యమైన ఫలితాలుగా మీనరాశి వాళ్ళకి కూడా మధ్యమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క సకల దహ దోష నివారణ కలిగి మీకంతా కూడా యోగం కిందించడానికి ఈ మధ్యమైన ఫలితాలు ఉండేవాళ్ళు కూడా శనీశ్వరుడికి రాహుకి చంద్రు చంద్రగ్రహానికి సూర్య భగవానుడికి బృహస్పతికి శుక్రుడికి అంతా కూడా జప హోమ శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల గోచారిత్య జన్మజాతకంలో కూడా గ్రహ దోష నివారణ కలిగి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా రాహుగ్రహానికి ప్రీతికరంగా మినుములు దానం చేసుకోవడం ఈ యొక్క ఆవణంతా కూడా దానం చేసుకోవడం ప్రధానంగా చంద్రభగా ప్రీతికరంగా బియ్యం దానం చేసుకోవడం కంచు అంతా కూడా ఆవని అంతా కూడా దానం చేసుకోవడం చంద్రబింబానంతా కూడా వెండి బింబానంతా కూడా దానం చేసుకోవడం తెల్లటి వస్త్రానంతా కూడా మంచి పంచనంతా కూడా బ్రాహ్మణోత్సమంతా కూడా వస్త్ర సహితంగా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం పరమేశుడు ప్రీతికరంగా ఈ యొక్క ఇష్టిదైవానికి ప్రీతికరంగా ప్రతినించం కూడా శ్రీరామ జయ రామ జై జయ రామ రామ అనే నామాని కానీ శ్రీరామ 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 రామ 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 అనే నామాన్ని కానీ ఓం నమ శివాయ శివాయ గురు నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవచ్చు మాత్రేం సంతుష్టాయ దాత్రేయాయ నమో నమ నామాన్ని కూడా జపాన్ని ఆచరించుకోవడం అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శ్రీం మహాలక్ష్మీదేవ్యై నమ శ్రీం మహాలక్ష్మీదేవ్యై నమ శ్రీం దేవ్యై నమ బీజాక్షర రూపంలో ప్రధానంగా శ్రీం అనేది శక్తివంతమైన ంగా చెప్పడం జరుగుతుంది శ్రీం మహాలక్ష్మి దేవ్యే నమ ఓం శ్రీం మహాలక్ష్మి దేవ్యే నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల మహాలక్ష్మి కరుణా కటాక్ష వీక్షణలంతా కూడా వహించి అష్టైశ్వర్ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది గ్రహణ కాలంలో ఈ జపాన్ని ఆచరించుకోవడం అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఓం నమో నారాయణాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ నామాన్ని కూడా ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వరి యోగం సిద్ధించడానికి మోక్ష జ్ఞాన సిద్ధి లభించడానికి భగవంతుడి యొక్క దయా కృపాకటాక్షాలంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమ శివాయ శివాయ గురవే నమ నామాన్ని కూడా చేసుకోవడం వల్ల పరమేశ్వరి కటాక్షలు మన మీద ఉంటాయి తద్వారా మీకు అంతా కూడా మోక్ష జ్ఞాన సిద్ధి అష్టేశ్వరి యోగము ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక మంత్రోపదేశం ఉన్న మంత్రాలంతా కూడా వీచాక్ష సంకూచితంగా గురుపదేశం తీసుకున్న వాళ్ళు ప్రతినించం కూడా వైదిక కర్మాలు ఆచరించే వాళ్ళు మీరంతా కూడా జపాని ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన పండే ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది జప అనుష్ఠానం అయిన తర్వాత దశాంశం అంతా కూడా హోమాన్ని చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు రావడం క్షీరతరపుణము జలతరపుణం పిల్ల తరపునం అంతా కూడా చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది జప అనుష్టానాలంతా కూడా చేసుకున్న తర్వాత ఈ యొక్క బ్రాహ్మణోత్వం కంతా కూడా అన్నదానం చేయడం వల్ల ఆ జప ఫలితం అంతా కూడా సిద్ధిస్తుంది తద్వారా అమ్మవారి కృపాకటాక్ష అంతా కూడా లభిస్తుంది ఎవరైతే కనుక పుణ్యక్షేత్ర దర్శనాలంతా కూడా గ్రహణం అయిపోయిన తర్వాత చేస్తుంటారు భారతదేశంలో అంతా కూడా దేవాలయాలన్నీ కూడా ఈ గ్రహణ సమయంలో అంతా కూడా మూసివేయడం జరుగుతుంది గ్రహణం అంతా కూడా అయిపోయిన తర్వాత దేవాలయ పుణ్యవాచన పూర్వకంగా శుద్ధి చేసుకొని మీకంతా కూడా మరుసటి రోజునంతా కూడా దర్శన భాగ్యం వేయడం జరుగుతుంది ప్రధానంగా అందరు కూడా ఈ యొక్క విశేషంగా ఈ యొక్క గ్రహణ నియమాలు పాటించడం వల్ల అష్టైశ్వర్యోగం తీర్చించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ దేశాల్లో విదేశాల్లో కూడా గ్రహణ ప్రభావం ఉన్నది కొన్ని దేశాలు మాత్రమే వర్తిస్తుంది ప్రధానంగా పెసిఫిక్ ఓషన్ ప్రవేశంలో అంటే పెసిఫిక్ మహాసముద్ర సమయంలో కానీ ఆస్ట్రియా ఆస్ట్రేలియా న్యూజిలాండ్ ప్రాంతాల్లో కూడా ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది కనబడుతుంది కొన్ని విదేశాల్లో కొన్ని ప్రాంతాల్లో వారికి మాత్రమే ఈ యొక్క మిగతా దేశాల్లో అంతా కూడా గ్రహణ ప్రభావం ఉండదు భారతదేశం అంతటా గ్రహణ ప్రభావం ఉంటుంది అందరికీ కూడా గ్రహణ నియమాలు పాటించాలి తద్వారా మీకు ఇష్టమైన ఫలితాలు పడడానికి ఆస్కారం ఉంటుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రియమా ప్రియమా కర్కాటాట రాశి జాతకులకి సెప్టెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున ఆదివారం వేళ్ళు రాహు చంద్రగ్రహణం అని సంభవిస్తుంది శతబిష పూర్వాదర నక్షత్ర యుక్తంగా సమర్పిస్తుంది ఆదివారం తొమ్మిది యాభై ఆరు నిమిషాలకి రాత్రి వేలలో పట్టు స్నానం అనేది స్టార్ట్ అవుతుంది పట్టు కాలం అంటారు దీని అంతా కూడా గ్రహణ కాలము ఉమ్మయ కాలము అని చెప్పేసి అంటారు ఈ యొక్క కాలం అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క గ్రహణ సమయంలో అంతా కూడా గ్రహణ నియమాలు పాటించుకోవడం భగవంతుడు ఆరాధన చేసుకోవడం ద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి కాస్త కాలం కర్కాటక రాత్రికి ప్రధానంగా ఈ యొక్క గ్రహణం అనేది రాహుగ్రహస్థంద చంద్రగ్రహణం అనేది మీకు అంత కూడా మంచి శుభ ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ఆరాధన చేసుకోవాలి ప్రధానంగా జన్మజాతకంలో చంద్రుడు కానీ రాహు కానీ సూర్య భగవానుడు కానీ శుక్రుడు కానీ బృహస్పతి కానీ శనీశ్వరుడు కానీ ఈ గ్రహాలు కనుక బలహీనంగా ఉంటే గ్రహదోష నివారణార్థం ఈ గ్రహాలకు అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకానికి ఈ యొక్క గోచార చక్రానికి అన్వయం చేసుకొని చూసుకోవాలి అంటే కంపేర్ చేసుకొని చూసుకోవాలి ప్రతినించం కూడా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార గ్రహణ కాలంలో ఎవరైతే గనక పుణ్యమైన కార్యక్రమాలు దానాలు చేసుకోవడం కానీ జపాలు చేసుకోవడం గానీ భగవంతుడి నామస్మరణం చేసుకోవడం కానీ స్తోత్రాలు చదువుకోవడం కానీ సహస్ర నామాచరణ చేసుకోవడం కానీ చేసుకుంటే గనక ధ్యానం చేసుకోవడం వల్ల మనసులో దేవుడిని ధ్యానం చేసుకొని మెడిటేషన్ లాగా చేసుకుంటే గనక మంచి ఫలితాలు పొందుతారు పుణ్యక్షేత్ర దర్శనాన్ని ఆచరించండి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యవసాయదారులు కూడా మంచి లాభాలు గణిస్తారు ఉద్యోగ రంగంలో వాళ్ళకు కూడా మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ బిజినెస్ వాళ్ళకు కూడా మంచి లాభాలు గణిస్తారు ఇది ఒక సెప్టెంబర్ మాసం అంతా కూడా మంచి ఐశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా అన్నదానాన్ని ఆచరించండి గోమాత సేవ చేయండి మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా చూసుకుంటే పశుపక్షాదులకి ఆహారం పెట్టడం భూతదయ లాగా ఉంటుంది దీని కూడా భూతదయ అంటారు పక్షులకు కానీ ఈ యొక్క శుణకాలికి కానీ ఆహారం పెడుతూ ఉండడం వల్ల సకల గ్రహ నివారణ కలుగుతుంది రాజయోగం తీస్తుంది గోమాత సేవ చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలిగి సకల దేవత అనుగ్రహం కలిగిన తర్వాత మీకు అదృష్టవంతమైన జీవితం చేయించడానికి ఆకస్మికత లాభాలు దుర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాహుకి చంద్రగ్రహానికి మరియు బృహస్పతికి శరీశ్వరుడికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుకు రసము ద్రాక్షరసంతో నారికేల జలం అభిషేకం చేయించుకోవడం మారేడు దళాలతోటి అర్చన చేయించుకోవడం వల్ల భస్పాభిషేకాన్ని ఆచరించడం వల్ల అపముచ దోష నివారణ కలిగి అదృష్టవంతమైన జీవితం జించడానికి ఆనందమైన జీవితం జరించడానికి ఆస్కారం ఉంటుంది